ఇన్ని రోజులు కూడా కార్యక్రమం నిర్వహణ వ్యాఖ్యాతగా 5 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించాం. దానిలో మేము ఎంతో కష్టపడి ఈ రాజకీయ నాయకుల్ని మేము వెళ్ళిపోయి అందరూ మినిస్టర్స్ కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇళ్ళకెళ్ళి రిక్వెస్ట్ చేశాం, సార్ ఒక్కరోజు రండి అంటే మేము ఒక పలానా పలానా రోజు వస్తామండి అని చెప్పేసి అన్నారు. కానీ ఒక బోండా ఉమ గారు మాత్రం జ్యోతి ప్రకాశం కార్యక్రమానికి వచ్చారు. తర్వాత మన గుమ్మడి గోపాలకృష్ణ గారు కూడా ఒక రోజు వచ్చి జ్యోతి ప్రకాశం చేశారు. ఆ రోజున అంతకు మించి మేము కనీసం ఒక 10 మంది దగ్గర తిరిగాం, శ్రమ కార్లు వేసుకొని ఇబ్బంది పడతా కూడా తిరిగాము, కానీ ఎవరు కూడా రాలేదు. దానికి తోడు మేము ఇబ్బంది పడింది ఏంటంటే విజయవాడలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలంటే మంచి థియేటర్ లేకుండా పోయింది. అంతకుముందు ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వ సంగీత కళాశాలలో ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఇచ్చారు. ఆయన దాన్ని మళ్ళీ కూడా ఒకసారి బయటికి తీసుకొచ్చి అప్పట్లో కొంతమంది స్వార్థపరులు మాకు అవసరం లేదు ఇది అని చెప్పేసి చెప్పడం అది ఆగిపోవడం జరిగింది. చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి కళాకారులందరి తరఫున కూడా నేను అడుగుతున్నాను, విజయవాడలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించుకోవటానికి ప్రభుత్వం తరపు నుంచి మాకు ఎటువంటి కూడా సహకారం లేకుండా ఒక మంచి థియేటర్లు అంటూ లేకుండా పోయింది. ఒక మంచి థియేటర్ని ఏదైతే మనకి చాలా ఎకరాలు ఉన్నాయి అక్కడ మ్యూజిక్ కాలేజీలో, సంగీత ప్రభుత్వ కళాశాలలో, అక్కడ మంచి థియేటర్ని ఏదైతే మనం అంతకుముందు అనుకున్నారో దాని ప్లాన్ ప్రకారం ఒక మంచి థియేటర్ని ప్రభుత్వం వారు నిర్మించి కళాకారులందరికీ కూడా మంచి సదవకాశాన్ని ఇస్తారని చెప్పి అనుకుంటున్నాం. నిన్న మేము నిర్వహించినటువంటి 5 రోజుల కార్యక్రమానికి లక్షల రూపాయలు మేము ఖర్చు, మామూలుగా అనుకుంటే లక్ష అవుతుంది అనుకున్నాం, అటువంటిది పైన మేము 2 లక్షల రూపాయలు మేము ఖర్చు చేసుకోవటం, ప్రతి దానికి ఆ కళ్యాణ మండపంలో ప్రతి దానికి కూడా రూపాయి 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 వెచ్చించి మేము 2 లక్షలు అదనంగా మేము పే చేసుకోవటం, నిర్వహించేటటువంటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మా పిఎంకేఎం సంస్థ అధ్యక్షులు వెంకటరమణ పసుపులేటి వారు నిర్వహిస్తున్నారు. అటువంటిది వృధా అయిపోయిందేమో రూపాయి అని చెప్పి కళాకారులుగా మేమందరం కూడా చాలా బాధపడ్డాము. చాలా మంది కళాకారులు ఫోన్ చేసుకోండి నన్ను, ఏంటి సార్ ఇలా చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, సరైన సౌకర్యాలు లేవు అక్కడని చెప్తున్నాను. మేము ఘనంగా నిర్వహించాలి. చంద్రన్న గారి జన్మదినాన్ని ఘనంగా 75వ జన్మదినంగా మేము ఇక్కడ నిర్వహించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు చాలా అభిమానం ఉంది, కానీ మాకు అటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహం కానీ ఎటువంటి ఆర్థిక సాయం మేము అడగల, రూపాయిని ఖర్చు పెడుతున్నాం. మాకు ఆ గుర్తింపు అనేది వస్తే చాలని చెప్పి మేము అనుకుంటున్నాము. మీ అందరూ కూడా మీడియా ప్రతినిధులకి ఈ యొక్క అవకాశాన్ని ప్రభుత్వం వరకు కూడా వెళ్ళి మాకు కళాకారులందరూ కూడా మంచి జరిగేలా చేయాలని, మాకు ఒక పిఎంకేఎం ఫైన్ ఆర్ట్స్కి ఒక మంచి గుర్తింపు వచ్చేలా మాకు సహకరిస్తారని మనసా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Ashok Anand Koppula, PMKM fine arts vice secretary, vice president, అలాగే South India film artist association vice ప్రెసిడెంట్గా ఉన్నాను. ధన్యవాదాలు.
ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు 97 ప్రారంభించడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విజయవంతంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారి పేరుతోటి మేము స్వర్ణోత్సవాలు 2000 ఏప్రిల్లో జరపడం జరిగింది. అలాగే వజ్రోత్సవాలని చెప్పని ఇక్కడ మేము జరుపుతూ ఉన్నాం. ఈ వజ్రోత్సవాలంటే ఒక విజయవాడ 5 రోజులు తాకిపోవు. ఈ విధంగా వివిధ ప్రాంతాల్లో వజ్రోత్సవాలు ప్రతి నెలకు ఒకసారి పూర్తయిపోయి ఫైనల్గా వచ్చేసి తిరుపతిలో జనవరి 13, 14, 15 తోటి ₹1,00,000 ఉత్తమ బహుమతి ఇవ్వటం తోటి ఈ కార్యక్రమాలు ముగుస్తున్నాయి. ఈ వజ్రోత్సవ కార్యక్రమానికి మేము ఒక 2 నెలల ముందు నుంచి ప్లాన్ చేసుకొని ఈ విధంగా విజయవంతం చేయాలి, విజయవాడలోనే జరపాలని చెప్పనుకొని ఇక్కడ రాజకీయ నాయకులు మొత్తాన్ని కూడా మేము సంప్రదించడం, ఫలాని తేదీలో ఇక మేము వస్తామండి అని వాళ్ళు చెప్తే ఆ తేదీకి మేము ఒక వాళ్ళ పిఎల్కి ఇది బుక్ రిజిస్టర్ చేయించేసేసి మేము ఇన్విటేషన్ పూర్తయినాక ఇన్విటేషన్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఇన్విటేషన్ కార్డు కూడా ఓపెన్ చేయించుకుంటూ కార్యక్రమాలు వస్తారు కదా ఎదురు చూస్తే ఒక్క బోండా ఉమామహేశ్వరరావు గారు చెప్పిన టయానికి అప్పుడు మన ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఇక్కడ మాకు జరిగే కార్యక్రమాల్లో ఆయన చెప్పిన టయానికి రావటం, ఆ కార్యక్రమానికి విజయవంతం చేయటం జరిగింది తప్ప మిగతా ఎవరు కూడా మాకు సహకరించలేదు. ఉదయం పూట మేము సాయంత్రం కార్యక్రమం అంటే వస్తున్నామండి అని సాయంత్రం వాళ్ళ పేరుతోటి మేము ఫ్లెక్సీలు పెట్టాము, అన్ని ఏర్పాటు చేశాము. చంద్రబాబు నాయుడు గారంటే మాకు ప్రాణం, చంద్రబాబు నాయుడు గారంటే మాకు అది అని చెప్పిన వ్యక్తులు ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక కేక్ కట్ చేసి అక్కడ ఫ్లెక్సీ పెట్టుకొని ఇది జిందాబాద్ అని చెప్పటం కాదు. వజ్రోత్సవాలను జరుగుతూ ఉన్నప్పుడు 75 సంవత్సరాలు పూర్తయినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరుతోటి ఇంత ఖర్చు పెట్టుకొని వీళ్ళు చేస్తూ ఉన్నారంటే ఎక్కడెక్కడ ఢిల్లీ, బిలాయ్, ఛత్తీస్గఢ్, హైదరాబాద్, వైజాగ్ ఈ విధంగా రకరకాల ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి కళాకారులు వచ్చి విజయవంత కార్యక్రమం చేస్తూ ఉన్నారు. విజయవాడ నడి బొడ్డున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కార్యక్రమం జరుపుకుంటున్న నిర్వాహకులుగా అని చెప్పని వాళ్ళకి తెలిసి కూడా ఒక్కరు కూడా రాకపోవటం నిజంగా మేము చాలా మనస్తాపానికి గురయ్యాము. రాజకీయం అంటే వ్యాపారం అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిణతి శ్రమ ఎలాంటిదో వీళ్ళందరికీ తెలియటం లేదు. చంద్రబాబు నాయుడు గారికి నిజమైనటువంటి అభిమానులు, నిజమైనటువంటి కార్యకర్తలు ఎవరైనా ఉన్నారంటే ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా ఆయన నుంచి ఆశించకుండా చేస్తున్నటువంటి పసుపులేటి వెంకటరమణ అనేటువంటి అధ్యక్షుడు నేను, నా కార్యవర్గ సభ్యులు మాత్రం గర్వంగా చెప్పగలను. ఎవరైనా జేబులో డబ్బులు తీసి ఖర్చు పెడతారంటండి, ఈ రోజునైనా 10 లక్షలు ఖర్చు అయ్యింది. మీరు లెక్క చూడండి, 10 లక్షలు మా సొంతయే, పక్కన ఒక్క స్పాన్సర్ కూడా మాకు లేరు. మేము వేదిక మీద చెప్తున్న ఎవరన్నా ఉన్నారు. ఈ విధంగా రేపు వజ్రోత్సవాలకి ఇందుకు మీకే దురద అని చెప్పనొచ్చు. మనవాడు పరావాడు పరీక్షల పాసు నిర్ణయం చేస్తాం. చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారు.
ఆయన కాలి చెప్పులు కూడా లేకుండా ఆయన నారావాపల్లిలో నుంచి ఏ విధంగా ప్రయాణం చేసినది, నారావాపల్లి సినిమా షూటింగ్ జరిగేటప్పుడు ఆయనతో చదువుకున్న వ్యక్తులు, బాల్య స్నేహితులు అందరూ ఎంటర్ చేసాం ఒక 70 మంది పైన. ఆయన గురించి వాళ్ళు చెప్పారు, ఆయన యొక్క విజన్ ఎలా ఉంటుందని చెప్పని. అలాంటి ఒక గొప్ప వ్యక్తిని మేము పరిచయం చేయాలనుకున్నాం. ఎన్టీ రామారావు గారు 76 సంవత్సరాల వయసులో తెలుగుదేశం పార్టీ ఏమైపోతుందన్న మొదటి టైంలో తెలుగుదేశం పార్టీ నిలబెట్టి ఈ రోజున విశ్వ విజేతగా తెలుగుదేశం ప్రపంచానికి పరిచయం చేసినట్టు ఏకైక వ్యక్తి నిత్య కృషియుడు చంద్రబాబు నాయుడు అటువంటి నమ్మకంతో ఆయన గురించి మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మీ మీడియా మిత్రులు కూడా మా శ్రమని ఏది మీరు గుర్తించి ప్రసారం చేస్తారని చెప్పని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ మేము చంద్రబాబు నాయుడు గారి ఆఫీసులో మాకు పిఏలు మాకు పర్మిషన్ ఇవ్వరు, లోపల కలుస్తాను. అన్నీ మేము ఇలా సినిమాలు చేసామండి, చంద్రబాబు నాయుడు గారితో ఓపెన్ చేయించామండి. మొన్న నారావారపల్లిలో ఈ విధంగా జరిగినాయి, భువనేశ్వరమ్మ గారితో లోకేష్ అందరూ ఉన్నారండి అని చూపిస్తున్నారు. ఆయన మాకు సంబంధం లేదండి అంటారు. మాకు తెలియని వాళ్ళు కాదు. టీడీ జనార్దన్ నేను చేసే కార్యక్రమాలు తెలుగుదేశం యొక్క పాటలు నేను రాసినప్పుడు ఎలక్షన్ల ముందు టీటీడీ ఆఫీసు హైదరాబాద్లో నాతో రిలీజ్ చేయించారు. అన్నీ చేయించుకుంటారు, కానీ ఏ ఒక్కరు కూడా రాజగోపాల్ కానివ్వండి, టీడీ జనార్దన్ కానివ్వండి, ఎవరు కూడా చూడండి ఎంతమంది మినిస్టర్లు ఉన్నారు. ఈ మినిస్టర్లు అందరూ కూడా మాకు పలానా టైం రమ్మంటే వచ్చేదానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది, వాళ్ళు ఎవరు ఇబ్బంది పెట్టలేదు. లోకల్గా మేము ఇబ్బంది పడింది ఒక బోండా ఉమా గారి మినహా మిగతా అందరితోటి మేము ఇబ్బంది పడ్డాం, మనస్తాపానికి గురయ్యాం. ఇంత ఖర్చు పెట్టి మేము